రోడ్డు భద్రతా ప్రమాణాలను పాటించి ప్రమాదాలను నివారించాలని, వాహనాలను కండిషన్లో పెట్టుకొని శబ్ద వాయు కాలుష్యాన్ని తగ్గించాలని గోదావరిఖని ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో వెహికల్ చెకింగ్ స్పెషల్ డ్రైవ్ను సిబ్బందితో కలిసి ఆయన నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులు ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా సైలెన్సర్ శబ్దాలు చేస్తే శిక్ష తప్పదన్నారు. ఫోర్ వీలర్ వాహనదారులు సీట్ బెల్ట్ ధరించి రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ పాటించాలన్నారు. టూ వీలర్ వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించి ధృవీకరణ పత్రాలను వెంటబెట్టుకోవాలన్నారు. తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని ఏసీపీ సూచించారు. ఆటో డ్రైవర్లు పరిమితికి మించి ప్రయాణికులను కూర్చోబెట్టుకోవద్దన్నారు. వాహనదారులు రోడ్డు సేఫ్టీ ప్రమాణాలను పాటించి ప్రమాదాలను నివారించాలని, ర్యాష్ డ్రైవింగ్తో ఇతరుల ప్రాణాలతో చెలగాటమాడరాదని ఏసీపీ శ్రీనివాస్ కోరారు.
పరిధిలోని వాహనదారులకు మా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల తరపు నుంచి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, విపరీతమైన వాహనదారులు విపరీతమైన ట్రాఫిక్ వయలేషన్స్ పాల్పడుతున్నారు. ఎవ్వరు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం లేదు, ఎవ్వరు కూడా హెల్మెట్ పెట్టుకోవడం లేదు, ఎవ్వరు కూడా సరైన దారిలో ప్రయాణించట్లేదు. రోడ్డు పైనే వాహనాలు నిలుపుతున్నారు. చిన్న వాహనాలు అంటే టూ వీలర్స్ నుంచి మొదలుకుంటే అతి బాహి భారీ వాహనాలు కూడా రోడ్లపై నిలిపి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ ఉన్నారు. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయి. అలాగే మేము తల్లిదండ్రులకు ప్రతిసారి కూడా మేము ఎన్నిసార్లు కూడా వాళ్ళకు కౌన్సిలింగ్ చేసినా, ఎన్నిసార్లు కూడా అవేర్నెస్ క్యాంప్ క్యాంప్ కండక్ట్ చేసినా కూడా మైనర్లకు వాహనాలు ఇవ్వడం అయితే మారట్లేదు. అలాగే మైనర్లకు వాహనాలు ఇవ్వడమే కాకుండా ఆ వాహనాల యొక్క సైలెన్సర్స్ను మార్చి విపరీతమైన శబ్ద కాలుష్యాన్ని కలగజేస్తున్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రేమగా అల్లరి ముద్దుకు పెంచుకున్న పిల్లలకి వాహనాలు ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులే వారి యొక్క ప్రమాదాలకు కారణమవుతున్నారు. ఇది చాలా ఖండించాల్సిన విషయం. దయచేసి ఇప్పటికైనా తల్లిదండ్రులు వారి యొక్క ప్రవృత్తిలో మార్పు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. వాహనదారులందరూ తప్పనిసరిగా అన్ని ధృవపత్రాలు కలిగి ఉండాలి. ఎవ్వరు కూడా రాంగ్ సైడ్లో వెళ్ళకూడదు. రాంగ్ సైడ్లో వెళ్తే భారీ జరిమానాలు విధించే అవకాశం ఉన్నది కాబట్టి జరిమానాలు విధిస్తే మాకేమవుతుందని దయచేసి ప్రజలు అనుకోవద్దు. మీరు వెహికల్ని ఎవరికన్నా సెకండ్ హ్యాండ్ కింద అమ్మినా లేదా పోలీసు వాళ్ళు తనిఖీల్లో పట్టుకున్నా కూడా మీ వెహికల్ని ఆపి మీకు అసౌకర్యం కలిగించే అవకాశం ఉంటుంది.
డౌన్ చేయి.
కాబట్టి ఎవ్వరు కూడా వయోలేషన్ చేయకుండా తమ వెహికల్ మీద ఫైన్లు చలాన్స్ రాకుండా చూసుకోవాలని మనవి చేస్తున్నాం. అలాగే మేము ఎన్ని క్యాంప్స్ కండక్ట్ చేసినా కూడా రోడ్డు ప్రమాదాల సంఖ్య మాత్రం తగ్గడం లేదు. దీని అంతటికీ కారణం వాహనదారుల్లో ఉన్న నిర్లక్ష్యమే కారణం. ఎందుకంటే నాకైతే ఎట్టి పరిస్థితుల్లో యాక్సిడెంట్ కాదు అనే కాన్సెప్ట్లో పోతున్నారు. యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగే ప్రమాదం. దానికి తీసుకోవాల్సిన చర్యలు హెల్మెట్ పెట్టుకోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, పరిమితికి మించి వాహనదారులను దాంట్లో అంటే ప్రయాణికులను ఎక్కించుకోకపోవడం, అలాగే వాహన ఏ గరిష్ట వేగంతో పోవాలో రోడ్డు మీద సూచించిన సైన్ బోర్డులకు అనుగుణంగానే వాహనదారులందరూ ప్రయాణించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకవేళ స్పీడ్గా వెళ్తే వాహనం కంట్రోల్ కాకుండా వాహనంలో కూర్చున్న వారందరికీ మరియు ఎదుటి వారికి అమాయకులకు కూడా ప్రమాదం జరిగి మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రయాణి మన వాహనదారులందరూ కూడా ఇట్లాంటి విషయాలు గమనించి ప్రమాదాలు జరగకుండా సేఫ్గా తమ తమ ఇళ్లకు, డ్యూటీకి వెళ్ళిన దగ్గర నుంచి మొదలుకుంటే లేదా పనికి వెళ్ళిన దగ్గర నుంచి మొదలుకుంటే ఇంటికి సేఫ్గా తిరిగే వరకు లేదా తమ గమ్యస్థానం వెళ్ళే వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తతో వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.